Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ఏటా జూన్ 2 ఉద్యోగ నోటిఫికేషన్లు, డిసెంబర్ 9లోగా నియామకాలు, మార్చిలో ఖాళీల వివరాలు సేకరణ, అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి అంటే. సో ఈ విధంగా అయితే మనకైతే వచ్చిందనమాట. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటన చేయనున్నాం. ఇక నుంచి ప్రతి ఏటా మార్చిలోగా అన్ని శాఖలలో ఖాళీల వివరాలు తెప్పించుకుంటాం. జూన్ 2లోగా నోటిఫికేషన్ విడుదల చేస్తాం. డిసెంబర్ 9లోగా నియామక ప్రక్రియ పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటాం. నిరుద్యోగుల విషయంలో ఇచ్చిన మాటకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది అని సీఎం రేవంత్ పేర్కొన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన నిరుద్యోగుల సేవలను తాము ఎప్పటికీ గుర్తుంచుకుంటామని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో 30,000 ఉద్యోగ నియామక పత్రాలు అందించామని అన్నారు. గత పదేళ్లలో నిరుద్యోగులకు తీరని నష్టం జరిగిందన్నారు. యూపీఎస్సీ తరహాలో tgpsc మార్పులు చేశామని తెలిపారు. గ్రూప్స్ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించామని, డిఎస్సి పరీక్షలు కొనసాగుతున్నాయని అన్నారు. నిరుద్యోగుల ఇబ్బందులను గుర్తించి గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేశామని చెప్పారు. ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడమేనని తెలిపారు. పకడ్బందీ ప్రణాళికతో పరీక్షలు సమర్థవంతంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. ఇకపై ప్రభుత్వ ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఏళ్లకు ఏళ్లు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏటా రెగ్యులర్గా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉద్యోగాల భర్తీకి యూపీఎస్సీ తరహాలో నిర్ణీత కాల వ్యవధితో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయనుంది అంటూ. సో ఈ విధంగా అయితే ఏటా జూన్ 2 ఉద్యోగ నోటిఫికేషన్లు అంటూ ఇచ్చారు.